అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా వార్త, రాష్ట్రమంతా షాక్ సుప్రీంకోర్టు తీర్పు అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో సుప్రీంకోర్టుకు తీర్పులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తుంటాం కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేయండి. ఈ వీడియోకి నేను ఇచ్చే టార్గెట్ థౌజండ్ లైక్స్. ఖచ్చితంగా లైక్ చేయడం ద్వారా చాలామందికి వీడియో అయితే రీచ్ కావడం జరుగుతుంది. బుల్డోజర్ న్యాయం రాజ్యాంగ వ్యతిరేకమని చెప్పేసి నిందితుల స్థిరాస్తులను తొలగించవద్దు, అనుమతి లేకుండా దేన్ని కూల్చొద్దు అంటూ సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే వెలువరించడం జరిగింది. ఉల్లంఘిస్తే కోర్టు ధిక్కరణ కిందకే వస్తుంది. రోడ్లు, ఫుట్పాత్లు, రైల్వే మార్గాలు, జల వనరులను ఆక్రమించిన వాటిని తొలగించవచ్చు. మతపరమైన కట్టడాలను వదలొద్దు. ప్రభుత్వం జడ్జి పాత్రను పోషించకూడదు. విశాఖ తరహాలో మార్గదర్శకాలు వెల్లడిస్తాం. అవసరమైతే ఈసీ సాయం కోరుతాం. సుప్రీంకోర్టు విచారణ అక్టోబర్ ఒకటో తేదీకి వాయిదా వేయడం జరిగిందండి. అప్పటిదాకా కూల్చివేతలపై స్టే కూడా విధించింది. సుప్రీంకోర్టు తీర్పు హైడ్రాకు వర్తించదు అని చెప్పేసి రంగనాథ్ చెప్పడం జరిగింది. వారాంతం నుంచి కూల్చివేతలు, హిమాయత్ సాగర్పై దృష్టి. సో పలు రాష్ట్రాల్లో అమలవుతున్న బుల్డోజర్ న్యాయం చట్ట వ్యతిరేకమని, ఇక మీదట కుదరదని దేశ అత్యున్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. అక్రమ కూల్చివేత ఒక్కటి జరిగినా కూడా అది రాజ్యాంగం ప్రవచించిన విలువలకు వ్యతిరేకమని తేల్చి చెప్పింది. తదుపరి విచారణ తేదీ అయిన అక్టోబర్ ఒకటో తేదీ వరకు తమకు అనుమతి లేకుండా దేశవ్యాప్తంగా ఎక్కడా కూడా బుల్డోజర్ న్యాయం అమలు కావడానికి వీల్లేదని తెలిపింది. రోడ్లు, ఫుట్పాత్లు, రైల్వే మార్గాలు, జనవ జలవనరులు వంటి ప్రజా ఆస్తులను ఆక్రమించి కట్టిన నిర్మాణాలకు ఈ నిషేధం వర్తించదని పేర్కొంది. ఈ మేరకు justice B R Gavai, justice K V విశ్వనాథులతో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం మంగళవారం ఆదేశాలు జారీ చేసింది. దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో అక్రమంగా కూల్చివేతలు కొనసాగుతున్నాయని, వాటిని అడ్డుకోవాలని కోరుతూ Jamiat Ulema e Hind, National Federation of Indian Women దాఖలు చేసిన పిటిషన్లపై జరుపుతున్న విచారణను సుప్రీంకోర్టు కొనసాగించింది. బుల్డోజర్ కూల్చివేతలకు సంబంధించి దేశవ్యాప్తంగా వర్తించే విధంగా మార్గదర్శకాలను రూపొందిస్తామని ఈ నెల రెండవ తేదీన ధర్మాసనం తెలిపిన విషయం తెలిసిందే. అయితే మంగళవారం విచారణ సందర్భంగా దీన్ని ధర్మాసనం ప్రస్తావించింది. ఆ ఆదేశాలు మేము జారీ చేసిన తర్వాత కూడా బుల్డోజర్ ఆగకుండా నడుస్తూనే ఉంటుంది, దాన్ని ఎవరు నడుపుతున్నారన్న దానిపై ఆధారపడి ఉంటుందని చెప్పేసి వ్యాఖ్యలు వినిపించాయని పేర్కొంది. ఈ కేసులో ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి ప్రాతినిధ్యం వహిస్తున్న సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతాను ఉద్దేశించి, మిస్టర్ మెహతా, మార్గదర్శకాలను రూపొందించిన తర్వాత ఎటువంటి అసం అసందర్భ ప్రగల్భాలను ఆపడానికి మీ సాయం తీసుకుంటాం, అవసరమైతే ఎన్నికల సంఘాన్ని కూడా అడుగుతామని పేర్కొంది.